సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవియా.
గోదావరి ఉగ్ర రూపంతో రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. పర్ణశాల నీట మునిగింది. భద్రాచలం, దుమ్ముగూడెం రాకపోకలు నిలిచిపోయాయి. సీతమ్మ వాగు నీట మునిగింది. ఏపీకి వెళ్లే మార్గంలో కూడా వాహనాలు నిలిచిపోయాయి. మరో ఐదు అడుగులు పెరిగితే మూడవ హెచ్చరిక జారీ చేస్తారు. సీతమ్మ విగ్రహం నారచీరల ప్రాంతం ఆల్రెడీ మునిగిపోయింది. అధికారుల ఆదేశాలతో లోతట్టు ప్రాంతాలు ఖాళీ అయ్యాయి. భద్రాచలం రామాలయం వద్ద కళ్యాణ కట్ట కూడా మునిగిపోయింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని భద్రాచలం ప్రాంతం ప్రస్తుతం వరద బీభత్సంతో వణికిపోతోంది. ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న భారీ వరదల వల్ల గోదావరి నది ప్రమాదకర స్థాయిలో ప్రవహిస్తోంది. ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకు నీటి మట్టం ఏకంగా నలభై ఎనిమిది అడుగులకు చేరడంతో అధికారులు వెంటనే వెంటనే రెండో ప్రమాద హెచ్చరిక జారీ చేశారు. స్క్రీన్ మీద మీరు చూస్తున్నారు, నలభై ఎనిమిది అడుగులకు అది వాటర్ చేరుకున్న పరిస్థితి ఉంది. వరద ప్రవాహం ఇంకా అంతకంతకు పెరుగుతోంది. నెక్స్ట్ నలభై తొమ్మిది యాభై అడుగులకు చేరితే పరిస్థితి ఇంకా దారుణంగా ఉండే అవకాశం ఉంది. లోతట్టు ప్రాంతాల వైపు వాటరు ఇంకా చొచ్చుకొని పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆందోళన కనిపిస్తోంది అక్కడ. ఈ వరద ఉధృతికి భద్రాచలం నుంచి దుమ్ముగూడెం, చర్ల మండలాలకు వెళ్లే దారిలో కూడా రాకపోకలు నిలిచిపోయాయి. ఆంధ్ర సరిహద్దులో ఉన్న కూనవరం, విఆర్పురం, చింతూరు మండలాలకు వెళ్లే వాహనాలు కూడా ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. రోడ్డు మార్గాలు పూర్తిగా జలమయం కావడంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. వరద ప్రభావం భద్రాచలం ఆధ్యాత్మిక కేంద్రంపై కూడా పడింది. దుమ్ముగూడెం మండలంలోని పర్ణశాల రామాలయం సమీపంలో ఉన్న సీతవాగు పొంగి పొర్లుతోంది. స్వామివారి నారచీరల ప్రాంతం, సీతమ్మ విగ్రహం, స్వామివారి సింహాసనం సహా నారచీరల ఆనవాళ్లన్నీ కూడా మునిగిపోయిన పరిస్థితుంది. భద్రాచలం రామాలయం వద్ద ఉన్న గోదావరి స్నాన ఘట్టాలు, కళ్యాణ కట్ట కింద ఉన్నటువంటి భాగం పూర్తిగా వరద నీటితో మునిగిపోయిన పరిస్థితి ఉంది. ఎగువ నుంచి ఇంకా ఆ ప్రవాహం వస్తానే ఉంది, ప్రవాహం కొనసాగుతూనే ఉంది. నీటి మట్టం మరో ఐదు అడుగులు పెరిగితే మూడవ ప్రమాద హెచ్చరిక జారీ చేసే అవకాశాలు ఉన్నాయని సెంట్రల్ వాటర్ కమిషన్ వర్గాలు చెప్తున్నాయి. ఈ పరిస్థితుల దృష్ట్యా జిల్లా యంత్రాంగం అప్రమత్తంగా ఉంది. లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించే ఏర్పాట్లు చేస్తున్నారు. సహాయక చర్యల కోసం బృందాలను సిద్ధం చేశారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, నది వైపు అసలు వెళ్ళొద్దని చెప్పి అధికారులు చెప్తున్నారు. ఎందుకంటే మరొక మూడు రోజుల పాటు తెలంగాణలో మరొక మూడు రోజుల పాటు సెప్టెంబర్ మూడవ తారీఖు వరకు వర్షాలు పడతాయి, జాగ్రత్తగా ఉండాలని చెప్తున్న నేపథ్యంలో ఇక ఎగువన వర్షాలు కూడా భద్రాచలంలోనే కురవాల్సిన పని లేదు. ఎగువ ప్రాంతాల్లో భారీ వర్షాలు కురిసినా ఆ వాటర్ మొత్తం గోదావరిలో కలుసుకుంటూ ఈ విధంగా ప్రవాహం పెంచుకుంటూ పోతుంది. గంట గంటకు గంట గంటకు ఆ ప్రవాహం పెరిగితే నలభై ఎనిమిది అడుగులు కాస్త నలభై తొమ్మిది, తర్వాత యాభై, ఈ విధంగా ఇంకొక రెండు మూడు అడుగులు పెరిగితే లోతట్టు ప్రాంతాలు ఇప్పటికే పూర్తిగా జలమయం అవుతున్న పరిస్థితి ఉంది. పూర్తిగా భద్రాచలం పట్టణంలోకి ఏమైనా వాటర్ వచ్చేస్తాయని ఒక ఆందోళన చాలామందిలో కనిపిస్తోంది. ఇప్పటికే అక్కడ హైదరాబాద్కి వెళ్ళేటువంటి రహదారిలో వాహనాలు ఎక్కడెక్కడ నిలిచిపోయినాయి. ఎందుకంటే అక్కడ సమీపంలో ఉన్న కొన్ని వాగులు ఉప్పొంగి ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా ఎగువ నుంచి భారీగా వరద వస్తున్నటువంటి నేపథ్యంలో ఆందోళన ఎక్కువైపోయింది. అందుకే అధికారులు లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు. మీరు జాగ్రత్తగా ఉండండి, ఇంకా వరద ప్రవాహం పోటెత్తి ప్రవహిస్తే ఇబ్బందికర పరిస్థితి ఉంటుంది. అక్కడ సీతమ్మ వాగు దగ్గర పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అక్కడ నారచర్ల ప్రాంతం కావచ్చు, పర్ణశాల కావచ్చు, మొత్తం కూడా మునిగిపోయిన పరిస్థితి ఉంది. పర్యాటక కేంద్రం పూర్తిగా మునకకు గురైంది. ఇక ఇప్పుడు ఈ ప్రవాహం ఇంకా పెరిగితే, గంట గంటకు పెరుగుతుంది కానీ ఎక్కడ తగ్గట్లా. సో ఇంకా భారీగా పెరిగితే కనుక చాలా ప్రమాదకరమైన పరిస్థితులు ఉంటాయి. కాబట్టి అధికారులు ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ ఉన్నారు, పర్యవేక్షిస్తూ ఉన్నారు, తగు చర్యలు తీసుకుంటా ఉన్నారు.